Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఫస్ట్ అయితే బాసనలు అన్నీ అయితే కంప్లీట్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. బట్టలు కూడా కొన్ని ఉంటే అయితే మిషన్లో అయితే వేసేసిన అనమాట. బెడ్ మీద అయితే కవర్ వేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఏమో ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టనికైతే రెడీ అయితే ఉంచేసిన. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ milk powder అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. నువ్వులు అయితే వేయించుతున్నా. ఫస్ట్ నువ్వులు అయితే మంచిగా అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ గుమ్మడి గింజలు అయితే వేయించుకుంటున్నా ఫ్రెండ్స్. ఇందులో అయితే లాస్ట్ టైం చేసినట్టయితే పల్లీలు అయితే వేసలేను అనమాట. ఇందులో రెండు ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ అయితే చేసిన అనమాట. ఏంటిదంటే గుమ్మడి గింజలు అండ్ పిస్తా, ఇవి రెండు అయితే యాడ్ చేసిన అనమాట. అంతేను. ఇవైతే మంచిగా అయితే వేయించుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ పిస్తా కూడా వేయించేస్తున్నా. ఇలా డిఫరెంట్గా అయితే రెడీ చేసిన అనమాట. బాగానే ఉంది. కొంచెం అలవాటు అయితే కావాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ చేసిన దానికి ఇప్పుడు చేస్తున్న దానికి చాలా తేడా ఉందన్నమాట. ఎందుకంటే రెండింటితోటే తేడా అనేది అయిపోయిందనమాట. అందుకోసమే కొంచెం అలవాటు అయితే కావాలి. పౌడర్ అయితే నిన్నటి నుంచి అయితే మేమైతే తాగుతున్నాం అనమాట. అదేంటిదంటే గుమ్మడి గింజలు వేయడం వల్ల పౌడర్ అనేది గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చేసింది అనమాట. చూడ్డానికి మంచిగానే ఉంది. కొంచెం పాలల్లో అయితే షుగర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ పౌడర్ వేస్తే బెల్లం టేస్ట్ అనేది తెలుస్తలేదు అనమాట. అంటే ఎక్కువ తీయగా తెలుస్తలేదు. అందుకోసమే అనేసి కొంచెం అయితే పాలల్లో అయితే షుగర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ బాదం అయితే వేయించేస్తున్నా.
ఇక్కడైతే అన్నీ అయితే రెడీ పెట్టేసిన. జీడిపప్పు, బాదము, గుమ్మడి గింజలు, పిస్తా, వాల్నట్స్, నువ్వులు, బెల్లం ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసిన. ఫస్ట్ నువ్వులను వాల్నట్స్ అయితే పట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమో మిగతా అవి అయితే వేసుకొని అయితే పట్టేసిన. కలర్ అయితే చేంజ్ అయిపోయింది, గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా మంచిగా అయితే పౌడర్ అయితే రెడీ చేసుకున్న. బెల్లం కూడా కొంచెం అయితే పొడి పొడి అయితే చేసిన అనమాట. మధ్య మధ్యలో ఆపుతూ అయితే పట్టేసుకొని ఇలా అయితే బెల్లం అయితే రెడీ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు బెల్లం మొత్తం కలిపేసుకోవాలి పౌడర్కి. ఇంకా కొంచెం బెల్లం అయితే ఉంది. లడ్డు అయితే చేస్తా, పల్లి లడ్డు అయితే చేస్తా. ఇక్కడ పౌడర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నిన్న మాత్రం నాకు పని నాన్ స్టాప్ అయిపోయింది అనమాట. మార్నింగ్ టైంలో కనీసం ఒక 1:30 ఆఫ్టర్నూన్ దాకా పని అయిందనమాట. ఇట్లా అయితే బాక్స్లో అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమో పల్లీలు అయితే వేయించేస్తున్నా. పల్లీలు చిన్న మంట మీద పెట్టేసుకొని అయితే వేయించుకోవాలి. పల్లీ లడ్డు అయితే చేసిన. మా చిన్ను అడిగిండు అనమాట, లడ్డు చేయి మమ్మీ అని అడిగితే, ఇక పల్లీలు ఉన్నాయి కదా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, చాలా రోజులు ఉంచితే కూడా వేస్ట్ అయిపోతాయి కదా అనేసి అయితే పల్లీలు అయితే వేయించేసి లడ్డు అయితే చేసేసిన friends.
Hi friends, good evening. ఇప్పుడైతే టైం 4-6 అయితే అవుతుంది. వాటర్ అయితే పట్టేసిన ఫ్రెండ్స్, ఇంకా వస్తుంది నల్లా. అన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసిన, బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడైతే ఏం లేదనమాట. ఇక్కడ పల్లీలు అయితే ఉన్నాయి, ఇవైతే లడ్డు చేయాలి. మిక్సీ లేకుండే అందుకోసం అనేసి ఇలా అయితే వదిలేసిన అనమాట. మా అక్క అయితే తీసుకొచ్చింది మిక్సీ. ఇక్కడ బాసనలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వాటర్ అయితే పట్టేసిన, బిందెలు తోమేసి 2 బిందెలు టిన్స్ అయితే పట్టేసిన. ఇందులో కూడా ఒక టిన్ అయితే వాటర్ పోసిన అనమాట. బోర్ నీళ్ళు అయితే వస్తలేవు మళ్ళీ. ప్రజెంట్ అయితే ఇట్లుందనమాట. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. కూలర్ అయితే పెట్టేసినాం, నిన్న నుంచి అయితే కూలర్ నడుస్తుంది. కాసేపు అయితే కూర్చొని నెక్స్ట్ అయితే లడ్డు అయితే చేయాలి. లేకపోతే ఇలా ట్యూషన్ దింపేసినాక అయితే వచ్చినాక అయితే చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్కి అయితే చపాతీలు అయితే చేయాలి. చపాతీలు ఆలు టమాటా కర్రీ అయితే చేసేస్తా. ఇలా అయితే అన్ని నీట్గా అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్.
చెప్పులు ఇప్పి సైకిల్ మీద అవుతాడంట. ఆ సైకిల్ అయిపోయి
ట్యూషన్కా? సైకిలా? సైకిల్ మీద పోతావు ట్యూషన్కు నువ్వు? అవునా? ఆహా. మా బిట్టు ట్యూషన్కి పోతాడంట ఫ్రెండ్స్, సైకిల్ మీద పోతాడంట. ఇప్పుడే సైకిల్ అరా నీకు? నీ హైట్కి నువ్వేం మాట్లాడుతున్నావురా? ఇద్దరైతే పిల్లలు వేసినారు. ఇప్పుడైతే పాలు అయితే వేడి చేస్తా ఫ్రెండ్స్. పాలు వేడి చేసేసి పిల్లలకైతే తాగిపిచ్చేస్తా. ఎందుకంటే పాల పొడి అయితే రెడీ చేసిన కదా, పాల పొడితో అయితే తాగుతారంట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పల్లి లడ్డు అయితే చేస్తున్నా. ఇలా అయితే ఓన్లీ పల్లీలు, బెల్లం, ఒకటి ఇలాచి, ఈ మూడు అయితే వేసుకున్నాను అనమాట. మూడు వేసేసుకొని కొద్దిగా మధ్య మధ్యలో ఆపుతూ అయితే మిక్సీ అయితే పట్టేసిన. పల్లి నుంచి అయితే ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది కాబట్టి మనకు లడ్డు అనేది ఈజీగా అయితే చుట్టుకోనీకి అయితే ఉంటుంది అనమాట. ఇట్లా చేస్తుంటే లడ్డు అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, లడ్డూలు అయితే చేస్తున్నా. ట్యూషన్కి అయితే ఇంకా వెళ్ళలేదు, ట్యూషన్ అయితే పంపించాలి, ఇంకా టైం ఉంది, హాఫ్ అన్ అవర్ టైం ఉంది అనేసి అయితే ఇప్పుడు లడ్డు అయితే చుట్టేస్తున్నా ఫ్రెండ్స్, పల్లీ లడ్డు. ఓకేనా? కొన్ని అయితే మా అత్తమ్మ వాళ్ళకైతే ఇచ్చేసిన అనమాట. ఒక 8 ఇచ్చిన, ఇంకొక 10 అలా మేమైతే ఉంచుకున్నాం అనమాట. ఓకేనా? ఇలా అయితే పల్లి లడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈజీగానే చేసుకోవడం ఈజీగానే, కానీ నాకు అన్నీ నాన్ స్టాప్ పని కావడం వల్ల కొద్దిగా నీరసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే లడ్డూలు అయితే చుట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నా. ఇది నిన్ననే తీసుకొచ్చిన అనమాట మా లక్ష్మణ్ ఐస్ క్రీమ్ బాక్స్, మ్యాంగోది ఫ్లేవర్. అది తినేసినాం కదా అనేసి నీట్గా ఉందనేసి ఇక ఆ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. క్లీన్ అయితే చేసేసుకొని నీట్గా చేసేసుకొని అందులో అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడనేమో మా అత్తమ్మ వాళ్ళకైతే కవర్లో అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇవి కంప్లీట్ అయినాక మళ్ళీ బాసనలు అనేది అయితే పడాయి అన్నమాట.
హాయ్ చెప్పండి.
ఇప్పుడైతే పిల్లలను అయితే ట్యూషన్ అయితే పంపిస్తున్నా.
నువ్వు కూడా రా చిన్న, వెనక చూడరా ఒకసారి.
ఇద్దరు పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నా. మా ఇద్దరు పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళినారనమాట. ఒక్కదాన్నే ఉన్నా, అంత మంచిగా అనిపిస్తలేదు. చిన్నోడు ఎన్ని రోజులు ఉన్నాడు కదా, అందుకోసం అనేసి ఇప్పుడు సడన్గా లేకపోయేసరికి వెళ్తే వెళ్తే అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మా బిట్టు కూడా ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఎట్లానో అనిపిస్తుంది అనమాట, సైలెంట్ ఉంది ఇల్లంతా. ఇద్దరు పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయినారు అనమాట. రేపు ఒక రోజు అయితే పంపిస్తా, మళ్ళీ వీలైతే పంపిస్తా, లేకపోతే లేదనమాట. కొంచెం మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేది ఉంది, అందుకోసం అనేసి ఇప్పుడైతే ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే రొట్టెలు అయితే చేయాలి. ఓకేనా? పిల్లలు లేకపోతే మాత్రం ఇలా ఉంటుంది అనమాట, ఇల్లు మొత్తం ఇట్లా ఉంటుంది. పిల్లలు లేకపోతే, పిల్లలు ఉంటేనే మంచిగా ఉంటుంది అనమాట. కొట్లాట అల్లరి అల్లరి మంచిగా అనిపిస్తుంది. అసలు నేను రాను, అసలు మా బిడ్డను పంపించినాక మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటా. కానీ ఈ రోజు పని ఉందనేసి అయితే వచ్చినా అనమాట. రొట్టెలు చేయాలి, మళ్ళీ వాళ్ళు వచ్చినాక చేస్తే లేట్ అయిపోతుంది, అందుకోసం అనేసి ఇప్పుడైతే వచ్చిన ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే ఇస్తున్నా. నెక్స్ట్ రొట్టెలు అయితే చేయాలి. ఇప్పటి వరకు అయితే ఇస్తాను అనమాట, ఎక్కువ ఏం చేయను. ఒక 8-10 రొట్టెలు అయితే ఫాస్ట్గా అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. బలగం సినిమా అయితే వస్తుంది అనమాట, కొంచెం మైండ్ అనేది రిలీఫ్ ఉంటుంది కదా అనేసి ఆ సినిమా అయితే వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చేసేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడేమో రొట్టెలు అయితే కాలుస్తున్నా. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లెయిన్గా అయితే చేసిన అనమాట. కొత్తిమీర కరివేపాకు వేస్తే పిల్లలు తీసుకొని తినలేరు అనమాట, కొంచెం ఇబ్బంది పడతారు. అందుకోసం అనేసి ఇలా అయితే చేసేసిన. రొట్టెలు కాబట్టి డైరెక్ట్ తినొచ్చు అనేసి ఇలా అయితే చేసిన ఫ్రెండ్స్. బయట అయితే చల్లగా గాలి వస్తుంది, వర్షం అయితే పడేలా ఉంది, గాలి అయితే బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? Bye bye friends. Video నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, thanks for watching. Good night అందరికీ. Bye bye bye.